క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్నింగ్ మన్నాను చూస్తున్న ప్రియ బిడ్డలారా, దేవాది దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ప్రియ బిడ్డ, ఈరోజు మీరు చూస్తున్న యొక్క మార్నింగ్ మన్నా ద్వారా ప్రభు మిమ్మల్ని దీవించాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈరోజు వాగ్దానము నిర్గమకాండము ముప్పై నాలుగు పది. ఈ నిర్గమకాండం ముప్పై నాలుగు పదిలో దేవుడు చెప్తా ఉన్నాడు, మీరు అద్భుతములను చూస్తారు. ఏ ప్రజల ముందైతే మీరు సిగ్గుపడ్డారో, తలదించుకున్నారో, అదే ప్రజల ముందు నేను మిమ్మల్ని హెచ్చిస్తాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుడు అద్భుతములను అదే ప్రజల ముందు మీరు చూస్తారని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఈ సందేశాన్ని వింటున్న బిడ్డ, మీరు ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ఎలాంటి ఇరుకులలో ఇబ్బందుల్లో ఉన్నా సరే, మీకున్న పరిస్థితుల్లో మీకున్న స్థితిగతులలో దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. ఎవరైతే ప్రభుల ప్రభును దేవాది దేవుని నమ్ముతున్నారో, ఎవరైతే ఆయనపై ఆనుకొని ఉంటున్నారో, ఎవరైతే ఆయనే శరణం అని ఆయన ఆశ్రయించి ఉంటున్నారో వాళ్ళందరికీ అద్భుతాలు చేయడానికి సమర్థుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఎలాంటి అద్భుతాలు? ప్రకృతికి మించిన అద్భుతాలు చేయగలడు, లేనివి ఉన్నట్లుగా పుట్టించగలడు. నీవు నమ్మితే సమస్త విషయాలలో నీకు అద్భుతాలు చేయగలడు. నీ వ్యాధిలో అద్భుతం చేయగలడు, మంత్రశక్తులపైన అద్భుత అద్భుతం చేయగలడు. నీకున్న ప్రతి విషయాలపై ఆయన అద్భుతాలు చేయగలడు. ఆకాశంలో ఉన్న సూర్యచంద్ర నక్షత్రాలను ఆపగలడు. మాత్రమే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రకృతిలో అద్భుతాలు చేసే దేవుడు ఆ దేవాది దేవుడు ఈరోజు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు, ఏ ప్రజల ముందు నువ్వు అవమానపడ్డావో, ఏ ప్రజల ముందు తలదించుకున్నావో, ఏ ప్రజల నుండి నువ్వు పారిపోతున్నావో, ఏ ప్రజల ముందైతే నేను ఇక ఉండను అని నువ్వు దాచుకుంటున్నావో, ఆ ప్రజలందరికీ ముందు నువ్వు తల దాచుకోకుండా నీ తలను ఎత్తిపట్టి నిన్ను హెచ్చించి గొప్పగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మనం ప్రార్థన చేసుకున్నాం ఈరోజు కూడా, అద్భుతాలు చేసే దేవుడు నాతో ఉండాలని అడగండి. అద్భుతాలు చేసే దేవుడు నాకు సహాయం చేయాలని అడగండి. నా జీవితంలో ప్రతి నిమిషము అద్భుతమే, నా జీవితంలో ప్రతి సెకండ్ అద్భుతమే, నా జీవితంలో ప్రతి దినము అద్భుతమే. ఈ అద్భుతం కావాలని అడగండి, తప్పకుండా నా దేవుడు నీకు అద్భుతం చేస్తాడు. నీకు నాకు అద్భుతం చేయుట కొరకే, నీకు నాకు స్వస్థత కలిగించుట కొరకే, నీకు నాకు మేలు చేయుట కొరకే, ఈ ప్రకృతిలో గొప్ప కార్యాలు చేయుట కొరకే యేసుక్రీస్తు శిలువలో తన ప్రాణాన్ని నీ కొరకు నా కొరకు పెట్టాడు.
ఆయన పొందిన దెబ్బల ద్వారా, ఆయన కార్చిన రక్తంతో స్వస్థత మాత్రమే కాదు, మనకు అద్భుతాలు ఉన్నాయి. ప్రార్థన చేసుకుందాం. ఈరోజు కూడా వాగ్దానాన్ని కొరకు ప్రార్థన చేద్దాం. మన దేశాన్ని కొరకు ప్రార్థన చేద్దాం. ఈ దినమున జన్మదినాన్ని చేసుకుంటున్న వారిని బట్టి, వివాహ దినాలను చేసుకున్న వారిని బట్టి, దేశ సమాధానాన్ని కొరకు, యువత కొరకు మనం ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, జీవాధిపతి, మీకు వందనాలు. ఈరోజు మేము విన్న వాక్యాన్ని బట్టి స్తుతిస్తున్నాం. అద్భుతాలు చేసే దేవుడు మాకు ముందు మా మధ్యలో ఉండి అద్భుతాలను చేసి మీరు ఆశీర్వదించుదురుగాక. అదేవిధంగా మా దేశాన్ని కొరకు ప్రార్థిస్తున్నాం. మా దేశములు తండ్రి ప్రభా సస్యశ్యామలముగా, ఆశీర్వాదకరముగా, సమృద్ధిగా మా దేశమునకు సహాయము చేయండి. ప్రభా మా దేశంలోని నాయకులను రక్షించండి. మా దేశంలో శాంతియుక్తమైన సమాధానకరమైన పరిపాలన ఉండుటకు మీరు సహాయము చేయండి. మా దేశంలో నా తండ్రి స్తోత్రాలు తండ్రి. ప్రతి వ్యవస్థను మీరు ఆశీర్వదించండి. ప్రతి డిపార్ట్మెంట్స్ను మీరు దీవించండి. అందులో ఉన్న వ్యక్తులను తండ్రి ఆశీర్వదించండి. మీ కృప తోడైండును గాక. కోర్టులో ఉన్న కేసులన్నీ కూడా, పెండింగ్ కేసులన్నీ కూడా తండ్రి ప్రభా విచారణలోనికి వచ్చినకు సహాయం చేయండి. నా తండ్రి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమున నా ప్రభా స్తోత్రాలు తండ్రి, స్తోత్రం. జన్మదినాన్ని నడిపించుకుంటున్న బిడ్డలను తండ్రి మీరు ఆశీర్వదించండి. అవును తండ్రి, వెడ్డింగ్ డే సెలబ్రేట్ చేసే వాళ్ళని కూడా మీరు ఆశీర్వదించండి. అదేవిధంగా నా తండ్రి మీకు స్తోత్రాలు ప్రభా. మీ నామానికి మహిమగా యువతను మీరు దీవించండి. యువతను మీరు ఆశీర్వదించండి. వాళ్ళ చదువులు భవిష్యత్తును మీరు దీవించండి. అదే సమయంలో నా తండ్రి స్తోత్రాలు తండ్రి. ఈరోజు తండ్రి ఉద్యోగాల కొరకు ఇంట్రెస్ట్కి వెళ్తున్న ప్రతి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. వ్యాపారాలు తండ్రి ప్రారంభిస్తున్న బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. మా దేశాన్ని మీ స్వాధీనంలో అప్పగిస్తున్నాము, ఆశీర్వదించండి. ప్రభా నూతన ప్రాంతాలలో సంఘ క్షేమాభివృద్ధి దయచేయండి. నూతన ప్రాంతాల్లో గొప్ప రక్షణ కలుగ చేయండి. ప్రభా సంఘాలకు ఆటంకాలు, సేవకు పరిచర్యకు ఆటంకాలు తొలగించి సకల సమృద్ధినిస్తూ వర్ధల చేయండి. ఆశీర్వదించుదురుగాక. ఈ మార్నింగ్ మన్నాను చూస్తున్న బిడ్డలను అద్భుతాలతో, ఆశ్చర్యకరమైన కార్యాలతో, నిండైన దీవెనలతో నింపుదురుగాక. మీకే మహిమ. ప్రభు యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.